జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త.
జై గురుదేవదత్త. మనం ఈరోజు చేసుకోబోయే టాపిక్ అండి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి ప్రస్తుత దర్శనాల పరిస్థితి మరియు రాజన్న యొక్క చరిత్ర మరియు మహత్యం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. జై గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. దత్తార్పణం. మన వీడియోకి వెళ్దామండి. ఇది మనం చూస్తున్న వీడియో విజువల్స్ అండి. ఇది వేములవాడ గ్రామంలోకి, వేములవాడ టౌన్లోకి వెళ్ళే ఈ బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత వేములవాడ క్షేత్రంలోకి మనము ఎంటర్ అవుతామండి. ఇది ఒకప్పుడు చాలా ఇరుకుగా ఉండే అండి. నేను గత 30 ఇయర్స్ నుంచి వెళ్ళి నాకు తెలుసండి ఈ విషయము. ఒకప్పుడు నడుచుకుంటూ వెళ్ళేవారు, ఆటోలు కూడా దొరికేవి కాదు. ఈ తర్వాత ఇక్కడ చెక్ పోస్ట్ ఉండేదండి. ఇప్పుడు చెక్ పోస్ట్ ఇప్పుడు తీసేయడం జరిగింది. ఎందుకు అంటే ఇక్కడ డెవలప్మెంట్ పనులు జరుగుతున్నవండి. ఆ చెక్ పోస్ట్ చూసారు కదండి, అదే ఆ డెవలప్మెంట్ పనులు జరుగుతున్నాయి కాబట్టి రోడ్డు వెడల్పు జరుగుతుంది. ఈ ఒకప్పుడు ఈ రోడ్డులో ఒక కారు వెళ్తే ఇంకొక డబుల్ కార్స్ వెళ్ళడం అనేది చాలా కష్టంగా ఉండేదండి. అలాంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు రోడ్డు వెడల్పు చేయడం జరుగుతున్నది. మన సౌకర్యం కొరకే, మన భక్తుల సౌకర్యార్థమే చేయడం జరుగుతున్నది. అది గమనించగలరు. ఇప్పుడు ప్రస్తుతము మనం లోపలికి వెళ్తున్న విజువల్స్ అండి ఇవి. ఇది శ్రీ రాజరాజేశ్వర స్వామి మందిరంకు వెళ్తున్న దారిది. ఫస్ట్ మందిరంకు వెళ్ళే ముందు ఎవరైనా, ఏ భక్తులైనా తెలిసిన వారు, తెలియని వారి గురించి కాదండి, తెలిసిన వారు ఖచ్చితంగా ఈ కోనేరులో, కోనేరు అనొచ్చు, గుండం అనొచ్చు, ఇది కొన్ని యుగాల నుంచి వెళ్ళి ఉన్న ఆ గుండం అండి. అందులో స్నానం చేసి ప్రశాంతంగా వారు దర్శనానికి వెళ్తూ ఉంటారండి. ఇది యుగ యుగాల నుంచి ఉన్న గుండం అండి. ఇందులో స్నానం చేస్తే వ్యాధులు నయమవుతాయని ఇది ఉన్నదండి. ఇది రాజరాజ చోళుడు నిర్మించినప్పుడు వారికి ఆరోగ్యం బాగాలేక, అది నేను తర్వాత మళ్ళీ హిస్టరీలో చెప్తా అండి. ఇప్పుడైతే ప్రస్తుత పరిస్థితిలో దర్శనము జరుగుతున్నది. ఇది మాత్రం చాలా గొప్ప విషయము. ఇది అందరికీ చేరవేయగలరు. ఎందుకు అంటే దర్శనాలు జరుగుతలేవు, వేరే విషయాలు వేరే వేరే అని కొంత తెలియని విషయాలు అంటే తెలియకుండానే కొందరు ఆ భీమన్న దగ్గర దర్శనం జరుగుతుంది, ఇక్కడ ఎల్ఈడి పెడుతుండ్రు అని చెప్పి ప్రచారం చేస్తున్నారండి. కొందరు బాధ అంటే అర్థం కాక పరేషాన్ అవుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఇదండి మెయిన్గా మనం చూసే శ్రీ రాజరాజేశ్వర స్వామి గోపురం అండి, మరియు ఎంట్రన్స్ ద్వారము.
మనము లోపలికి వెళ్ళి హోమగుండం దర్శనం చేసుకొని హోమగుండంలో స్నానం చేసి ఆ తండ్రి దర్శనం చేసుకోవాలండి. ఇది దర్శనాలు జరుగుతూ ఉన్నవి, రెగ్యులర్గా జరిగే దర్శనాలే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎలాంటి ఆటంకాలు లేవు. ఇది ప్రస్తుత పరిస్థితిలో ఉంది. ఇది మాత్రం మీరు మీకు తెలిసిన వారందరికీ తెలియజేయండి. భీమన్న దగ్గర కూడా ఈ దర్శనం తర్వాత యథావిధిగా దర్శనం చేసుకోవచ్చు. డెవలప్మెంట్ అనేది చుట్టుపక్కల మాత్రమే చేస్తున్నారండి ప్రస్తుతము. వారు ఏం చేస్తారనే సమాచారం పూర్తిగా లేదండి, అది గోప్యంగానే ఉంచారు. ఇది కనిపించే రావి చెట్టు కూడా యుగ యుగాల నుంచి వెళ్ళి ఉన్నదండి. ఆ రాజరాజ చోళుడు అనే చక్రవర్తి ఈ చెట్టు కింద పడుకున్నప్పుడే ఆయనకు తెలిసిన విషయం జ్ఞానోదయం అయిందండి. అది నేను మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది, చెప్తా నేను చరిత్రలో. ఈ వీడియో కంటిన్యూషన్ చూడండి, ఆఖరిలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ సమాచారము ఉంటుంది. ఇదే రాళ్ళ చెట్టు అండి, రావి చెట్టు అంటారు, రాళ్ళ చెట్టు అంటారు, వేప చెట్టు అంటారు. వేప చెట్టు కూడా కలిసి ఉంటుంది. కొన్ని యుగ యుగాల నుంచి ఉన్నాయండి ఇవి. ప్రస్తుతము ఇప్పుడు మాత్రం యథావిధిగా దర్శనాలు జరుగుతున్నవి. కొన్ని కట్టడాలు తీసేయడం జరిగింది, వాటికి దర్శనాలకు అడ్డు ఏం లేదండి. మన గుండంలో స్నానం చేసి ప్రశాంతంగా దర్శనాలు చేసుకోవచ్చండి. ఇదండి గుండం చూడండి, యథావిధిగా ఎలా ఉందో కొన్ని యుగాల నుంచి వెళ్ళి, అంటే నేను 30 ఇయర్స్ నుంచి చూస్తున్నా అండి, అలానే ఉంది. దర్శనం చేసుకొని అంటే గుండంలో స్నానం చేసి అలానే తడిబట్టలతో కూడా వెళ్ళేవారు ఉంటారు, అలా దర్శనం చేసుకోవచ్చు. ఇది దర్శనాలు ప్రస్తుతం యథావిధిగా ఇంతకు ముందు చూసిన వారు ఎలా అయితే దర్శనాలు చేసుకునేవారో అలానే దర్శనాలు అవుతూ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇది హోమగుండ విజువల్స్ అండి. చూడండి ఎలా ఉంది, యథావిధిగా ఉందండి, ఏం మార్పులేం లేవు. పక్కకు జరుగుతున్నాయండి, వెనకాల తవ్వకాలు జరుగుతున్నాయి. ఇదండి మనము ప్రదక్షిణ చేసుకునే మార్గము, ప్రదక్షిణాలు కోడె మొక్కులు చేసుకునే మార్గం అండి ఇది. ఇది కూడా చూడొచ్చు, ఎలా ప్రస్తుతము ఉందో ఇంతకుముందు 30 ఇయర్స్ నుంచి అలాగే ఉందండి. ఇప్పుడు ముందు మన టెంపుల్ ముందున్న పరిసరాల్లో ఎలాంటి మార్పులు అనేది లేవండి. వెనకాల నుంచి జరుగుతుందండి పని. బద్దిపోచమ్మ గుడి నుండి అక్కడికి వెళ్ళి జరుగుతుంది పని, వరకు జరుగుతుంది డెవలప్మెంట్ పనులు. కానీ దర్శనానికి ఎలాంటి ఇబ్బందులు లేవండి, మీరు జాగ్రత్తగా వెళ్ళి దర్శనాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఫిబ్రవరిలో వచ్చే అమ్మ సమ్మక్క సారలమ్మ జాతరకు ఖచ్చితంగా రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని ఒక పద్ధతి, ఒక రూల్ ఉందండి. ఎందుకంటే ఆ సమ్మక్క సారలమ్మ మాతల యొక్క ఇలవేలుపు రాజరాజేశ్వర స్వామి, ఆయనే వారికి కూడా తండ్రి, మనకెట్ల తండ్రి వారి కూడా తండ్రి. కాబట్టి ముందు వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకొని రావాలే సమ్మక్క సారలమ్మ జాతరకు అనేది ఇక్కడ ఆనవాయితీ అండి. ఆ ఆనవాయితీ ఉంది. ప్లస్ ఇప్పుడైతే దర్శనాలు జరుగుతున్నాయండి. మీరు దర్శనాలు చేసుకొని అప్పటి వరకు సమ్మక్క సారలమ్మ జాతర ఉంటుందండి, మేడారం జాతర. ఆ జాతర వరకు కూడా ఇలానే ఉంటుందని మనము అనుకుందాం. ఆ తండ్రి దయ ఎలా ఉంటే అలా జరుగుతుందండి. ఇది కొద్దిగా డెవలప్మెంట్ వర్క్ చూడండి, ఇలా ఉంటుంది. బద్దిపోచమ్మ వెళ్ళే దారి ఇది. ఇవన్నీ తీసేస్తున్నారు. వెనకాల కూడా పెద్ద మొత్తంలో వారు చేస్తున్న డైరెక్ట్ బస్టాండ్ నుండి ఇక్కడికి రోడ్డు, పెద్ద రోడ్డు వచ్చేలాగా చేసే ప్రయత్నం చేస్తున్నారని తెలిసిందండి. ఇక్కడ మేము తెలుసుకుంటే విషయాలు ఇవి. ఇంకా వెనుక నుండి పని మొత్తం చేస్తున్నారండి. వెనకాల ఇంతకుముందు ప్రసాద కౌంటరు, ప్రసాదం ఇచ్చే కౌంటరు, ఆడ లైన్ కోడె మొక్కల లైన్ కౌంటర్ మొత్తం కూల్చివేయడం జరిగిందండి. అది వెనకాల వచ్చే విజువల్స్ మీరు చూడొచ్చు. ఇది మాత్రం బద్దిపోచమ్మ గుడికి వెళ్ళే మార్గం అండి ఇది. ఇక్కడ ఏం మార్పులు అంటే దర్శనానికి మాత్రం ఎలాంటి ఆటంకాలు లేవండి. డెవలప్మెంట్ పనులు రెగ్యులర్గా జరుగుతూనే ఉన్నాయి. ఇది చాలా కష్టంగా ఎవరు తీయనీయకున్నా మనం తీసిన వీడియో అండి. మీరు చూసి మీ ఫ్రెండ్స్ కూడా చేరవేయగలరు. ఎందుకంటే దర్శనాలు లేవేమో అని చాలామంది ఇబ్బంది పడుతున్నారు అర్థం కాక. ఇదండి. ఇప్పుడు చూడండి ఇలా ఉంది. ఇది శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రమేనండి. కాకపోతే అర్థం కాకుండా ఉంది. అంటే మార్పులు చేర్పులు జరుగుతున్నాయి కాబట్టి కొంత అర్థం కాదండి. యథావిధిగా దర్శనాలు మాత్రం జరుగుతున్నాయి. మీరు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ కూడా మీ చుట్టాలు కూడా చెప్పవచ్చు. జయ గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము శ్రీ రాజరాజేశ్వర స్వామి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి చరిత్ర కొంతలో కొంత నాకు తెలిసింది నేను చెప్పే ప్రయత్నం చేస్తా అండి. ఈ రాజరాజేశ్వర స్వామి యుగ యుగాల నుంచి వెళ్ళి అక్కడ ఉందండి. రాజరాజ చోళుడు అనే చక్రవర్తి వేటకు వెళ్ళి వస్తూ అక్కడ ఆ రావి చెట్టు కింద పడుకున్నప్పుడు, ఆ రావి చెట్టు నీడలో పడుకున్నప్పుడు ఆయనకు యాక్చువల్గా ఏంటంటే ముందే ఆయనకు రాచపుండు అంటారు. రాచపుండు అనేది ఉన్నదండి. ఆ రాచపుండుకు అప్పుడు ట్రీట్మెంట్ లేదు, అదే క్యాన్సర్ లేని పరిస్థితిలో ఉండే. అయితే అక్కడ పడుకున్నప్పుడు అక్కడ ఒక చిన్న మడుగు ఉండేదండి. మడుగు అంటే చిన్న కుంటలాగా ఉండే ఒకప్పుడు ఆ గుండం. అంటే యుగాల నుంచి వెళ్ళి అక్కడ ఉంది గుండం, కానీ కనుమరుగైంది అని అర్థం. అక్కడ అందులో మునిగిన ఒక కుక్క వచ్చి ఈ రాజరాజ చోళుడి మీద ఇట్లా దులిపినప్పుడు ఆ వాటర్ పడి ఆయన రాచపుండు నయం కావడం జరిగింది. అప్పుడు ఆ రాజు చూసి ఇంత పెద్ద మహత్యం ఇక్కడ ఏముందని చెప్పి అక్కడ చెక్ చేస్తే ఆ లోపల శివలింగం ఉంది గుండంలో.
అప్పుడు ఆ వేద పండితుల ద్వారా పూర్తి విషయం తెలుసుకొని అది చాలా యుగ యుగాల నుంచి చాలా పురాతనమైన శివలింగము క్షేత్రం అని తెలుసుకొని దానిని నిర్మించడం జరిగింది. అది పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేదండి. రాజరాజ చోళుడు ఎప్పుడు వారు అనేది విషయం పూర్తిగా ఎవరు రాజరాజ చోళుడు అనేది కూడా తెలియదు, డీటెయిల్స్ లేవు. ఇది కాకుండా ఇంకొక పురాణ ఇతిహాసం ఏంటంటే, ఇంద్రుడు శాపవశత్తు, ఆ శాపం ఏంటిది అనేది పూర్తిగా చెప్పడం చాలా పెద్దగా అవుతుంది వీడియో. ఆ శాపముతో తిరుగుతూ ఉంటే ఈ వేములవాడ గుండంలో వచ్చి స్నానం చేసి ఇక్కడ తపస్సు చేసుకున్నందుకు ఆయన శాప విముక్తి పొందాడని అదొక పురాణ ఇతిహాసం అండి. ఇది కూడా తెలుసుకోగలరు. ఇంకా అండి, మళ్ళీ పునరుద్ధరణ చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి నవనాథులనే నవనారాయణులు శ్రీ గురుదత్త ప్రభుల ప్రియ శిష్యులు వారు ఇక్కడ తిరుగాడుతూ ఉండేవారండి. ఇక్కడ దగ్గరలో ఆరుమూరు అనే ఊరు కూడా ఉందండి, టౌన్ కూడా ఉంది. 6 3 అంటే నవనాథులు 9. అక్కడ సిద్ధుల గుట్ట కూడా ఉంది, వారు తప్ప చేసుకునే ప్లేస్ కూడా ఉంది. నేను కూడా విజిట్ చేశాను. ఆర్మూరులో ఉన్న నవనాథులే, అంటే నవనాథులు దేశ సంచారం చేస్తూ ఉంటే ఇక్కడ శివ యొక్క ప్రతిష్ఠ జరుగుతుందని తెలుసుకొని వారే వచ్చి బ్రహ్మముహూర్తంలో ఆ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి వెళ్ళారని కూడా పురాణ ఇతిహాసాల్లో తెలపడం జరిగింది పెద్దలు. అలాగే ఇక్కడ దగ్గరలో వేములవాడ దగ్గరలో 8 to 9 kilometre దూరంలో శ్రీ గురుదత్త ప్రభుల క్షేత్రం కూడా ఉందండి. అది రాహురూపశయన దత్తాత్రేయుడు అని అక్కడ కూడా యుగ యుగాల నుంచి ఉన్న సనాతన దత్తప్రభు ఉన్నాడు. ఎందుకు అంటే ఇక్కడ నవనాథులు తిరిగారు, శ్రీ గురుదత్త ప్రభుల సాంప్రదాయమే ఉంటుంది. శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, ఆయనే శివ పరమాత్మ, ఆయనే లలితమ్మ, ఆయనే రాజరాజేశ్వర అమ్మ, రాజరాజేశ్వరు కూడా ఆయనే. కాబట్టి వారి ద్వారా జరిగిన ఈ క్షేత్ర స్థాపన నవనాథులు స్థాపించారని కూడా పెద్దలు చెప్పడం జరుగుతున్నది. ఇక్కడే దగ్గరే నాంపల్లి లక్ష్మీనరసింహస్వామి కూడా క్షేత్రం కూడా పెద్ద మొత్తంలో ఇక్కడ ఉందండి. పెద్ద క్షేత్రం ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు మాత్రము ప్రస్తుత విషయాలు చాలా గోప్యమైన విషయాలు ఏంటంటే, ఇక్కడ ఎక్కడ లేని విషయము కోడె మొక్కులు అనేది ఉంటుందండి. కోడె అంటే వృషభం. ఆ కోడెను చుట్టూ త్రిప్పి ఆ రాజరాజేశ్వర స్వామికి మొక్కుగా చెల్లిస్తారండి. అక్కడ కోడె మొక్కులు, కోడెలు దొరుకుతాయండి. అది ఇక్కడ ఎక్కడ లేని సాంప్రదాయం ఇక్కడ ఉందండి. మాకు మంచి జరిగితే జంట కోడెలు కట్టేస్తా అని చెప్పి మొక్కి వచ్చి ఇక్కడ కోడె మొక్కులు చెల్లిస్తూ ఉంటారండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఆ తండ్రి చాలామంది ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వారికి చాలామందికి ఇంటి దేవత రాజరాజేశ్వర స్వామి, ఆయననే రాజన్న అని ముద్దుగా పిలుస్తూ ఉంటారండి. ఆ రాజరాజేశ్వర స్వామి ఎవరికి ఇంటి దేవుడు ఉన్నారో వారింట్లో పెళ్ళైన కొత్త జంటలు వచ్చి ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిపించుకుంటారండి. ఇది ఇక్కడ కూడా ఇంకొక నియమం ఉందండి. అలాగే ఆ తర్వాత బద్దిపోచమ్మ అనే మందిరం కూడా ఉందండి. బద్దిపోచమ్మ అనేది వాడుకలో వచ్చింది. యాక్చువల్గా బుద్ధిపోచమ్మ అనే అమ్మ అండి. ఆ అమ్మవారి కూడా దర్శనం చేసుకోవాలి. ఆ అమ్మ కూడా బుద్ధి జ్ఞాన ప్రచోదనం చేస్తుందని ఒక ఆనవాయితీ అండి. ఆమెను కూడా దర్శనం చేసుకొని అక్కడ యాక్చువల్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇక్కడ 3 నిద్రలు చెయ్యాలనేది పెద్దలు చెప్పే విషయం అండి. ఇక్కడ అన్ని సత్రాలు ఉంటాయండి. విఐపి దర్శనాలు, విఐపి సత్రాలు ఉంటాయి, ఏసీ లాడ్జెస్, ఏసీ ప్రైవేటు ఉంటవి, రాజరాజేశ్వర స్వామి సంస్థానం వారి కూడా ఉంటాయండి. ఇది రాజరాజేశ్వర స్వామి గవర్నమెంట్ ఎండోమెంటేనండి. ఇక్కడ తక్కువ ధరలో రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ప్రతిదీ ఇక్కడ అర్థమవుతుందండి, ఎవరు అడిగినా చెప్తూ ఉంటారు. ఇలా ఇక్కడ దర్శనము 3 రోజులు ఉండి 3 రోజులు నిద్ర చేస్తే మంచి జరుగుతుందని ఇక్కడ ఉన్న ఈ స్థల పురాణం అండి, స్థలం యొక్క ప్రశస్త్యము. ఆ రాజరాజేశ్వర స్వామి ఎవరో కాదండి, శివుడేనండి. ఆ అమ్మ రాజరాజేశ్వర స్వామి ఎవరో కాదు, పార్వతీమాత. ఇంకొక విషయం ఏంటంటే వీరికి కంటిన్యూగా అంటే పక్కపక్కనే గణేశుడు ఉంటాడండి, విఘ్నేశ్వరుడు ఉంటాడు విఘ్నాలను తొలగించే కొరకు. మరి చుట్టుపక్కల అన్ని దేవతలు ఉంటారు. ఇక్కడ క్షేత్రపాలకుడు అనంత పద్మనాభ స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడు అండి. అది కూడా తెలుసుకోగలరు. వారిని కూడా దర్శనం చేసుకొని మీ జన్మ చరితార్థం చేసుకొని, కొత్త వారైతే అర్థం ఇంకేమైనా విషయాలు ఉంటే తెలుసుకోగలరు, ఒక అడిగి తెలుసుకోగలరు. పాత వారికంటే విషయాలు మొత్తం తెలుసు, చరిత్ర పూర్తి తెలియకపోవచ్చు. కానీ ఇప్పుడు ఉన్న ప్రస్తుత చరిత్ర కూడా ఇందులో నేను మెన్షన్ చేయడం జరిగింది, నాకు తెలిసినంత వరకు, పూర్తిగానే కాదు కొంతలో కొంత. అలాగే దర్శనం డీటెయిల్స్ కూడా ఉన్నాయి. దర్శనము జరుగుతుంది, ప్రశాంతంగా వెళ్ళి దర్శనం చేసుకోగలరు, ఆ తండ్రి ఆశీర్వాదం పొందగలరు. ఇంత మంచి వీడియోని చేసుకుని అదృష్టం కలిగించినందుకు ఆ తండ్రి అయిన రాజరాజేశ్వర స్వామికి, అమ్మ జగన్మాత అయిన రాజరాజేశ్వరి మాతకు, గణేష్ భగవాన్కి, శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుసుకుందామండి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.